అమ్మాయి చదివితే సరస్వతి, ఆడితే మయూరి, అల్లరి చేసే చిన్నపిల్ల, కొట్టపోతే ఈడొచ్చిన పిల్ల, తిట్టపోతే అయ్యో పాపం ఆడపిల్ల. అదే మమ్మల్ని వెధవ, వెధవన్నర వెధవ, అంట్ల వెధవ, దిక్కుమాలి వెధవ, అడుక్కు తిన్న వెధవ. మీరు సరిగ్గా చదవకపోతే పూనీలే పెళ్లి చేస్తామంటారు. మేము సరిగ్గా చదవకపోతే ఒరే వెధవ నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారా అంటారు. మీరు ఖాళీగా ఉండి సెల్ఫీ పెడితే అబ్బా ఏముందరా, నేను కష్టపడి షార్ట్ ఫిల్మ్ చేస్తే నీ అబ్బా ఏముందరా. టాల్ డార్క్ అండ్ హ్యాండ్సమ్ మీరంటే requirements thirty six twenty four thirty six. మేమంటే బాడీ షేమింగ్. మాకు పిల్లల్ని కంటానికి తప్ప మగాడు అవసరం లేదు అని ప్రియాంక చోప్రా అంటే ఏం లేసారు. అదే మరి చలపతిరావు అంటే గోలగోల చేశారు. మీరు ఏడిస్తే ఆడపిల్ల ఏడిపించకంటారు, మేము ఏడిస్తే ఆడపిల్ల ఏడవకంటారు. ఏ మా కష్టాలు ఉండవా, ఏడుపులు రావా? డే అండ్ నైట్ ఆఫీసులు గాడిదల్లో పనిచేస్తారంటే సేఫ్టీ పెట్టి సెవెన్కే చెక్కేస్తారు. బ్యాక్ పెయిన్ మాకు, బోనస్లు మీకు, ఐసైట్ మాకు, ఆన్ సైట్ మీకు. మేము హెల్ప్ అంటే అవునా అంటారు, మీరు హెల్ప్ అంటే రానా అంటారు. మీకు లంచ్ అంటే టూ అవర్స్ బుట్ట భోజనం, మాకు లంచ్ అంటే టూ మినిట్ మ్యాగీ నూడిల్స్. మీ కోల్డ్ అంటే వన్ వీక్ ఆఫ్, మా కామా అన్న ఫక్ ఆఫ్. ఏమన్నా అంటే we give birth to you. ఏ మా పార్టిసిపేషన్ లేదా? మీరు ఏమన్నా మొక్కలా? మిమ్మల్ని అనలేక, ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక, వర్క్ ప్రెషర్ తట్టుకోలేక, పనులు అవ్వక, జుత్తులు ఊడిపోయి నడుములు పోయి ఆఫీసులో ఉద్యోగాలు కాదు ఉద్యమాలు చేస్తున్నాం. ఒక్కసారి హైటెక్ సిటీలో చూడండి, అమ్మాయిలందరూ అందరూ పూజ గడలు ఉంటే అబ్బాయిలు మాత్రం అలసిపోయిన ఆరున్నర మూతలు ఉంటారు. ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది, వీళ్ళు వెనక ఉండరు, విజయం వచ్చాక వెనక్కి వస్తారు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఒక అబ్బాయి సింగిల్గా ఉంటే పులి అవుతాడు, అదే అమ్మాయితో ఉంటే పులిహార అవుతాడు. Thank you ladies and gentlemen, చిచి జెంటిల్మెన్ అండ్ లేడీస్.